ప్రెగ్నెన్సీ వచ్చిన ఫస్ట్ 3 మంత్స్లో ట్రైమిస్టర్ అంటారు కదా మేడం, అంటే ఈ 3 మంత్స్లో తప్పనిసరిగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఏ గర్భిణీ స్త్రీ అయినా కూడా?
సో ఫస్ట్ ట్రైమిస్టర్ అంటే ఫస్ట్ కన్సీవ్ అయిన దగ్గర నుంచి ప్రెగ్నెన్సీ టెస్ట్ మీకు పాజిటివ్ వచ్చి అప్పటి నుంచి 14 వీక్స్ వరకు మనం ఫస్ట్ ట్రైమిస్టర్ అంటాం. 14 వీక్స్ నుంచి 28 వీక్స్ వరకు సెకండ్ ట్రైమిస్టర్ అంటాం. 28 నుంచి 40 వరకు థర్డ్ ట్రైమిస్టర్ అంటాం. ఈ 14 వీక్స్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే, ఫస్ట్ నేను చెప్పినట్టుగా డైట్ స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్ తీసుకుంటూ ఉండాలి. మనకి ఎటువంటి డైట్ సూట్ అవుతుందో అటువంటి డైట్ తీసుకోవాలి. సెకండ్, అబ్సల్యూట్గా బెడ్ రెస్ట్, అంటే బెడ్ మీదే ఉండడం కాకుండా కొద్దిగా వాకింగ్ అది చేసుకుంటూ మనకి ఎటువంటి ఎక్సర్సైజెస్ మనం చేసుకోగలుగుతున్నాం, బేసిక్ వాకింగ్ చేసుకోగలుగుతున్నాం లేదా అని మనం ఫిగర్ అవుట్ చేసుకుంటూ ఉండాలి. తప్పనిసరిగా డాక్టర్ ఇచ్చిన ఫోలిక్ యాసిడ్ అన్న మెడిసిన్ కంపల్సరీ వేసుకోవాలి, ఎందుకంటే ఇది బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా ఇంపార్టెంట్. ట్రావెలింగ్ గురించి చాలామంది అడుగుతారు. యూజువల్లీ ప్రెగ్నెన్సీలో ఫస్ట్ 2-3 మంత్స్లోనే మేము ట్రావెల్ చేయాలి, ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలని. ఏదైనా ట్రావెలింగ్ యూజువల్లీ మనం సెకండ్ ట్రైమిస్టర్ సేఫ్ అంటాం. అంటే 14 వీక్స్ దాటిపోయాక 28 వీక్స్ మధ్యలో ట్రావెల్ చేయడం సేఫ్ అంటాం. తప్పనిసరి సిచ్యువేషన్ ఉంటే డెఫినెట్గా ఆ టైంలో ట్రావెల్ చేయండి. తప్పనిసరి సిచ్యువేషన్ కాకపోతే పోస్ట్పోన్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు తప్పనిసరిగా ట్రావెల్ చేయాలి అనుకుంటే 1-2 hours distance flight safe, లేదా ట్రైన్ is second safe. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్కి కాళ్ళలో బ్లడ్ క్లాట్ అయ్యే రిస్క్ ఉంటుంది ఎక్కువ. సో అందుకని వాళ్ళు యూజువల్లీ కార్లో, లాంగ్ డిస్టెన్స్ బస్లో యూజువల్లీ ట్రావెలింగ్ అంది not recommended. ఇంకా కొంతమంది వర్కింగ్ మదర్స్ ఉంటారు, వాళ్ళు మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు. ప్రిఫరబుల్లీ డే షిఫ్ట్స్ అయితే బెస్ట్ అండి. ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళు, హెల్దీగా ఉన్న వాళ్ళు నైట్ షిఫ్ట్ చేసుకుంటారన్నా ఓకే, బ్యాలెన్స్ చేసుకోవాలి work life and then definitely ప్రెగ్నెన్సీని కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నెక్స్ట్ వాళ్ళ ఆఫీస్ విత్ ఇన్ the city ఉండి ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ అట్లా ట్రావెల్ అవుతాం డైలీ అంటే that is okay, పర్వాలేదు. మరీ 1-2 అవర్స్ ట్రావెల్ చేసి అప్ అండ్ డౌన్ చేయాలి అనుకుంటే better work from home consider చేసుకోవడం ఇలాంటి సిచ్యువేషన్స్లో చాలా important. As much as possible ఎప్పుడు కుదిరినా కూడా నైట్ 7, 7:30కి డిన్నర్ ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేయాలి. అండ్ నైట్ డిన్నర్ అయ్యాక చిన్న వాక్, కొంచెం ఒక 20 మినిట్స్ అలా వాక్ చేయడానికి ట్రై చేయండి. మీతో పాటు పక్కన మీ వారు ఎవరో ఒకళ్ళు ఉంటే మీకు ఆయాసం వచ్చినా సంబడి will be there, అది చూసుకుని దాన్ని బట్టి చిన్న వాక్ చేసి అప్పుడు 9, 9:30కి తొందరగా పడుకోమని నేను చెప్తాను అందరికీ. Because ఎంత తొందరగా పడుకుంటే ఎక్కువ స్లీప్ ఉంటుంది. Sleep is very important. Okay. And మీరు పడుకునేటప్పుడు అందరికీ ఒక కామన్ మిస్టేక్, సెల్ ఫోన్ పట్టుకుని పడుకుంటారు. సో సెల్ ఫోన్ పట్టుకుని పడుకుంటే ఆబ్వియస్లీ బ్లూ లైట్ ఉంటుంది కదా, సో దానివల్ల నిద్ర పట్టదు. చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, నిద్ర పట్టట్లేదు అని ప్రాబ్లంతో చాలామంది వస్తుంటారు. ఫస్ట్ ఆ సెల్ ఫోన్ మానేసి వాక్ చేసి వచ్చాక కొద్దిగా గోరువెచ్చని నీళ్ళతో షవర్ తీసుకొని ఐదర్ బుక్ అన్నా లేదంటే మ్యూజిక్ అన్నా పెట్టుకుని పడుకుంటే మీకు ఆ బ్లూ లైట్ ఎఫెక్ట్ ఉండదు కాబట్టి తొందరగా నిద్ర అనేది వస్తుంది. సో ఇట్లా డేని మీరు డెఫినెట్గా మీ వర్క్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. మీల్ బ్రేక్ చేసుకుని తీసుకోవాలి, ఫోలిక్ యాసిడ్ మెడిసిన్ వేసుకోవాలి, వర్క్ చేసుకోవచ్చు. మరీ దూరం ట్రావెలింగ్ ఉందంటే ఇంట్లో నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ కన్సిడర్ చేసుకోండి. లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ అనేది అవాయిడ్ చేయండి. వాకింగ్ డెఫినెట్గా ఒక 20 మినిట్స్ మీకు కుదిరితే చేయడానికే ట్రై చేయండి. పాజిటివ్గా ఉండండి, తొందరగా డిన్నర్ ఫినిష్ చేసి తొందరగా పడుకోండి. Scans, coming to medical checkups, usually మనం బుకింగ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చాక ఒక చెకప్ చేస్తాం మనం. అప్పుడు అవసరమైతే 7 వీక్స్ స్కాన్ చేస్తాం. మళ్ళీ 13 వీక్స్కి ఒక స్కాన్ ఉంటుంది, అటు ఇంపార్టెంట్ స్కాన్ అది. ఆ స్కాన్ మిస్ కాకుండా చేయించుకోండి.